మరో నాలుగు నెలల్లో క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలకు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అందుబాటులోకి రానుందని చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. శనివారం బ్రిడ్జ్ పనులను పరిశీలించి పనులను మరింత వేగవంతం చేయాలని సంబంధిత అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. అలాగే బ్రిడ్జ్ నిర్మాణం ఆలస్యానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కోర్మపల్లి గ్రామంలో పర్యటించి చేయాల్సిన అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఎంపీగా ఉన్న సమయంలో రైల్వే గేటు వలన జరుగుతున్న మరణాలను దృష్టిలో పెట్టుకుని బ్రిడ్జ్ నిర్మాణానికి అనుమతి తీసుకొచ్చానని, రైల్వే ట్రాక్పై బ్రిడ్జ్ నిర్మించి దాదాపుగా పదేళ్లు గడుస్తున్న రాష్ట్ర పరిధిలో ఉన్న ఆర్ఓబీ పనులు గత పాలకుల నిర్లక్ష్యంతో పనులు పూర్తి కాలేదని మండిపడ్డారు. ఆర్ఓబీ పనులకు సంబంధించి అంతరాయాలను పూర్తిగా తొలగించామని, దసరాలోపు రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు రాకపోకలను అందుబాటులోకి తెస్తారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. పనుల్లో అలసత్వం చేస్తే సహించేది లేదని అధికారులను, కాంట్రాక్టర్లను హెచ్చరించారు. ఆయన వెంట మున్సిపల్ చైర్మన్ జంగం కళ, వైస్ చైర్మన్ సాగారెడ్డి, నాయకులు రఘునాథరెడ్డి, పల్లి రాజు, గోపతి రాజయ్య, అబ్దుల్ అజీజ్, గాండ్ల సమ్మయ్య, యాకూబ్ అలీ, మహంకాళి శ్రీనివాస్, కౌన్సిలర్ పనాసరాజు, శ్రీనివాస్ గౌడ్, యువ నాయకులు ఉన్నారు.
Sir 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 sir
రాయన్నా
అంటే మీరు వెనక జరగండి, కొంచెం కొంచెం వెనక జరగ రాదానా సాను కొంచెం
డిఎంఎఫ్ ఉంది సర్వీస్ రోడ్డు రోడ్డు చేస్తాడు.
అన్న ఒక్క నిమిషం
సార్ కొంచెం సార్ రాదానా రాదానా
అరే రమణారావు, సదాశివరెడ్డి ఉంటే రమ్మన్నా ఒకసారి. ఇక్కడ రమ్మను.
హలో రాదన్నా.
గ్యాప్
గ్యాప్ గ్యాప్ అదే ఎవరో ఉన్నారు కదా.
మాట్లాడకు. ఓకే.
ఇంకా మళ్ళీ
నా బ్యాక్ ఎవరు ఉన్నా కన్నా బ్యాక్.
ఇక్కడ ఈ గారు ఇక్కడ ఈ గారు అవును డి గారు level has to come to that level. Twenty layers will come to that level. అది ఎవరే ఇక్కడ ఇగో చూడు రాజు, ఇదే రెస్పాన్సిబిలిటీ.
ఏయ్
ఇప్పుడు మీకు ఇక్కడ ఫోర్ బై త్రీ, ఆయన సిక్స్ బై త్రీ పెట్టాడు. మళ్ళీ వచ్చి దాని గురించి కంప్లైంట్ ఏంటంటే ఎంటర్టైన్ చేయొద్దా? ఎంటర్టైన్ చేయొద్దు, వేస్ట్ ఆఫ్ టైం.
రాయనా.
వాళ్ళ టైం వేస్ట్, మన టైం వేస్ట్, వీళ్ళ టైం వేస్ట్.
టర్నింగ్ కాబట్టి
ఇప్పుడు అది ఫోర్ బై త్రీ ఉన్నప్పుడు అక్కడ సిక్స్ బై త్రీ పెడితే నీకు ఎట్లా ఫ్లడింగ్ అవుతుంది?
అవి రెండు ఉన్నాయి సార్, అది ఒకటే ఉన్నాయి సార్.
ఏది రెండు ఉన్నది? ఇక్కడ ఉన్నది, ఇంకోటి
అవి రెండు రెండు ఉన్నాయి సార్, అది ఒకటే సింగిల్ ఉన్నది సార్.
మొత్తం రావు కదా.
ఇంపార్టెంట్ కొట్టు ఉదయం కొట్టి మీదనే పడుతుంది, దొరుకుతుంది దొరకదు ఇట్లా ఇట్లా మీదనే పడుతుంది. అక్కడ తీయకు, ఏదో ఇంపార్టెంట్ ఇది ఇది ఇటు ఇది ఇటు పెడుతుంది.
కిలోమీటర్
కిలోమీటర్ స్టేషన్ అదే సార్, అగో స్టేషన్ అదే
కిలోమీటర్ ఉంటుంది.
ఎట్లా కావాలి రోడ్?
సార్ మాకు ఇంపార్టెంట్.
సార్ మాకు
మున్సిపాలిటీ దాకా
ఈ రోడ్ కంటిన్యూగా మనకు రోడ్ శాంక్షన్ చేస్తారు.
ల్యాండ్ ఎక్కడ ఉందా?
ల్యాండ్ ఉన్నది సార్,
ఏ రే ఇక్కడ రా, అక్కడ నువ్వు.
ఇస్తారు.
మనం చెప్తున్నారే
ఉన్నది కానీ అది
విను,
మెయిన్ రోడ్
అది మనకు కూడా మా మా మైనార్టీ దానికి కబ్రస్థాన్ కూడా పనిచేస్తుంది.
సాల్వ్ కాదు కదా. మీకు అక్కడ వరకు పోవాలి. వినండి, దీనికి ఎట్లా చేయాలంటే దీన్ని అందరూ కలిసి మేము ఇస్తాము, సరెండర్ చేస్తామని చెప్తేనే నువ్వు అది
కబ్రస్థాన్
ఇది వాళ్ళందరూ
తీసుకొని రా, నేను చెప్పిస్తాను.
ఇది అందరికి పని చేస్తుంది సార్, పల్లెకు కూడా పని చేస్తుంది, అన్నిటికీ పని చేస్తుంది.
పేపర్ పైన రాసుకున్నాం సార్.
మాకు కూడా పని చేస్తుంది. మీకెక్కడ పని?
బౌండరీ ఎక్కడ దాకా
ఎవరు? ప్రేమ్ సాగర్
కరెంట్ కరెంట్ వేసినా కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ఇది రోడ్ అక్కడ దాకా అటు అటు కూడా రోడ్.
ఈ రోడ్ బాగానే ఉంది కదా.
ఈ రోడ్ వేసినాం సార్, ఇటు లేదు సార్.
ఏం చేయరు?
ఇది సెంటర్ పాయింట్ సార్.
ఏ ఉన్న కాడికి అంటాం సారు, మేము సాటుకు దాసుకోము. ఉందంటే అంటాం ఎవరన్నా కానీ.
పోసాక ఏంటి?
ఏం లేదు.
పదిహేను కదా.
Two thousand five hundred two thousand ఉంటే లాభం లేదు.
ఇది
ఆ.
అది వస్తుంది మనకి.
ఏ బెండ్ తీసుకుంటే బాగుంటుంది. బెండ్ అదే
ఆ.
షార్ప్ ఉంది బెండ్.
చూద్దాం లాస్ట్ ఫోటో.
కానీ ఇప్పుడు అయిపోయింది అవన్నీ. ఏమైందో అయింది అయిపోయింది. ఉందే ఉద్యోగం నీకు అక్కడ ఎవరు చేస్తున్నారు సర్వీస్?
మనం చేస్తాం. రవీంద్ర ఒక వర్క్లో ఉంటుంది. మన ల్యాండ్ అక్విజిషన్ కానీ ఒక సైడ్
ఇది సెవెంటీన్యూస్లీ చేయరు.
తీసి
దాంట్లో కూడా లేయర్లే అన్న దానికి
లేదు సార్, ఒకటి మనం
పర్మిషన్ లేకుండా చేసుకుంటారు.
మరి స్టార్ట్ అది ఎప్పుడు స్టార్ట్ చేస్తా?
చేసేస్తాం, కంటిన్యూ చేస్తాం. వాళ్ళు ఇప్పుడు క్లియరెన్స్ ఇచ్చింది,
నేను ఒక క్వశ్చన్ అడిగి దానికి కరెక్ట్ ఆన్సర్. ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అని అడిగిన.
ఇప్పుడు కంటిన్యూ చేస్తాం.
వద్దు, డేట్ చెప్పు స్టార్టింగ్.
ర- రమణ సార్.
ఇవాళ చాలా మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు. అంటే చెయ్యాలి, డైవర్ట్ చేయరాదు.
నేర్చుకున్నాడు.
లింక్ లేదు సార్.
దానికి లింక్ ఆ పక్క పక్కన లెవెల్ నింపుకుంటే చేసుకుంటూ రావాలి,
రాజకీయ నాయకులను ఎట్లా మాట్లాడాలని నేర్చుకున్నాడు.
ఎందుకంటే నా అన్న సార్ అనేది ఏంటంటే ఈ ఇయర్స్ ఇయర్స్ గడుస్తున్నాయి, కనీసం డేట్ చెప్పండి అట్లా.
లెవెల్ తెచ్చుకుంటూ రావాలి.
డేట్ ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసినావు అనుకో, దానికి వేరే లేబర్ పెట్టాల్సి వస్తుంది.
వేరే లేబర్ పెడతాం. ఈ దీని టైంతో అంటే సైమెంట్గా అది కూడా మీకు బీటీ చేసి ఇచ్చేస్తాం.
ఎప్పటి వరకు?
ఇప్పుడు ఈ డేట్ చెప్పినా డేట్ చేస్తాం
ఇదైతే వన్ మంత్ లేయర్స్గా నీకే, దానికి అవసరం లేదుగా.
రవీంద్ర సార్, దీన్ని వదిలేయండి. సర్వీస్ కూడా మనం చేసుకోవచ్చు కదా. దాని ఒక వన్ మంత్ చేయించారండి, అయిపోతుంది.
చేస్తాం సారు, చేసి బీటీ చేస్తాం, చేసేస్తాం.
మనకేమో ఫార్మేషన్ జిఎల్పి మెట్లింగ్సే కదా. వీటి తర్వాత చేసిన మెట్లింగ్ వరకు
వన్ మంత్లో అయిపోవాలి అది, ఫస్ట్ ఆఫ్ ఆగస్ట్. ఓకే, నేనే వచ్చి ఇనాగ్రేట్ చేస్తాను, సరేనా?
మెట్లింగ్ వరకు చేస్తాం.
మెట్ దాని తర్వాత బీటీ ఎన్ని రోజులు అవుతుంది?
మెట్లింగ్ చేస్తాం.
సరే ఓకే, నో ప్రాబ్లం.
లైఫ్ ఉంటుంది మళ్ళీ మనకి.
చలో, ఆ సర్వీస్ రోడ్ ఒకటి అయిపోయింది. ఇక్కడ
ఇక్కడ ముందర పోల్ ప్రాబ్లం, ఎలక్ట్రిక్
రమ్మన్నా అదే మరి ఏం చేసింది? అయిపోయిందా?
అరే ఈ డి ఏంటమ్మా? D sir, D sir, D sir, A sir అడ్డలేండి sir.
దానికోసం అంటే వర్క్ స్టాప్ మీరు కూడా సహకరించారా?
డి సార్, డి సార్, అటు మీరు ఎటు? ఓకే రైట్ బాబు జర
ఐదు రోజులు లేట్ అయినా కానీ
కొంచెం దగ్గర సార్, కొంచెం దగ్గర ఉంది మీరు.
చలో, బయట తీసుకుంటే ఇప్పుడే తీసుకోండి.
వస్తున్నానా? ఇది అంటదా?
అరే ఇది ఎటువంటి మీరందరూ పనులు ఎక్కువ తీసుకుంటారు.
కొంచెం దూరం. One second, one second.
Problem ఉన్న చోట దాని తర్వాత చేసుకో.
లెఫ్ట్ కాంక్రీటే ఉంది, పోవచ్చు. చెప్పండి.
అబ్బా
ఉండు ఉండు.
అన్న గడ్డం.
ఈ గారు రండి.
ఎవడో నువ్వు అనుకున్నావు.
నువ్వు తీయలేవా? ఓ సారు.
ఎన్ని మంత్స్ అయిపోయినాయి? సెవెన్ మంత్స్ అయింది, సిక్స్ మంత్స్.
ఇది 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 కొత్తదా? ఇది ఎప్పుడు చేసింది? నువ్వు ఆ రోజు మనం రివ్యూ చేసి సారే ఉండే నువ్వు అవి దీని గురించి అదే చెప్పింది.
అరే కెమెరా
రాలేదా? అది ఏంటది?
ఏ సరే, ఇప్పుడు అది అయిపోయింది, ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఎప్పుడు వరకు చేస్తావు?
ఉమ్.
ఎవడు పే చేయాలంటుండు వాడు?
చెప్పు. ఉమ్. అయ్యో నేను మీ-
ఇది పడిపోతుంది చెరువు ట్యాంక్. మనకు ఇది మినీ ట్యాంక్ బండి మనం చెప్పినాం కదా సార్, మనం మినీ ట్యాంక్ బండి విషయంలో ఇప్పుడు పోతా అంటే ఈ పోల్స్ పడిపోయినాయి దీనికి.
ఎక్కడ?
ఇంకా ఇద్దరు వాటర్ సార్ దీంట్లో
సరే, అది వేరే విషయం.
అరే ముందుకు రాకులే.
ఏం కావాలో చెప్పు.
సైడ్ పెంచాలి సార్ దీన్ని.
స్లాబ్ వచ్చి సైడ్కి
ఇది పెద్ద పెద్దగా పెంచాలి అటు ఇటు సైడ్కు. ఇక్కడ ఇక్కడ
బంద్ చేయాలి అట్లా.
ఇక్కడ స్టెప్ కావాలి సార్. అడిగి రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి అన్న కొంచెం లా- లాగి ఆడుతుందా?
రౌండ్ కొట్టు.
లాస్ట్ మినిట్ మళ్ళా ఇది అయిపోయినా ఇది కూడా ఇది నడుస్తుంది. I every meeting I last it won't go out of my mind. మీరు మర్చిపోయారు సార్ అనుకుని విలేజ్ కాకుండా ఇప్పుడు ఈ కల్వర్ట్ వైడనింగ్ ఎట్లా work what can we do municipality
రెడ్డి గారు.
sir ఇంకా రాలేదు.
నవీన్ రాసుకోండి. ఆ ఇరిగేషన్ వాళ్ళు వస్తుంది కదా, అడుగుదాం ఇప్పుడు.
కొంచెం వెనక రండి అన్న, మీరు కొంచెం వెనక జరగండి.
ఇంతకుముందు బీఆర్ఓలు చేసిండు కదా, బీఆర్ఓలు చేసిండు.
పిఆర్
చలో, ఇంకా ఇంకేం లేదు కదా.
ఇక్కడే మాట్లాడు నవీన్.
ఒక్కసారి వాకింగ్ మరి
ఇక్కడ.
అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు వివేక్ సార్ గారు సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అప్పుడు దీనికోసం ముప్పై మూడు కోట్లు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఆ రైల్వే ఫ్లైఓవర్ మీద బ్రిడ్జి నిర్మించి కూడా దాదాపు పది సంవత్సరాలు కావస్తుంది. ఈ పది సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకోని కారణంగా ఈ సమస్య బర్నింగ్ టాపిక్గా రామకృష్ణాపూర్ పట్టణ ప్రజలకు చిరకాల వాంఛైన ఈ ఫ్లైఓవర్ పనులు పెండింగ్లో ఉండడం చాలా బాధనీయం. సో మన వివేక్ గారు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా రావడం చెన్నూరు ప్రజలకు ఆశాజ్యోతిగా, ముఖ్యంగా టాప్ ప్రియారిటీ మీద ఈ ఆర్ఓ పనులు పూర్తి చేయడానికి ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పారు, డెస్క్ టు డెస్క్ ప్రతి టేబుల్ మీద ఫైల్ ఎక్కడ పెండింగ్ ఉంది, ఏమేమి సమస్యలు ఉన్నాయి, అవన్నీ ఈ నాలుగైదు నెలల్లో పరిష్కరించి ఇక ఇప్పటి నుంచి ఒక్కరోజు కూడా పని ఆగకుండా కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. నాలుగు నెలల్లో పూర్తి చేసి దసరాకు రామకృష్ణాపూర్ పట్టణ ప్రజలకు మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిఈ గారు కానివ్వండి, కాంట్రాక్టర్ కాని కానివ్వండి, డే టు డే వర్క్ని ఇదే విధంగా కొనసాగించినట్టయితేనే ఇన్ని సంవత్సరాల నుంచి మేము పడుతున్న బాధలు, ఎంతోమంది ప్రజలు ఇక్కడ ప్రాణాలు అర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతిరోజు నిత్యం కష్టంతో మంచిర్యాలకి వెళ్ళే వెళ్ళడానికి దాదాపు ముప్పై వేల మంది ప్రజలు ఇక్కడ టూ వీలర్స్ మీద ఫోర్ వీలర్స్ మీద వెళ్తూ ఉంటారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఇది సామాజిక కోణంలో ఆలోచించి ఇటు కాంట్రాక్టర్స్ కానివ్వండి, ఇటు డిఈ కానివ్వండి, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రతి ప్రతి ఒక్కళ్ళం ఎవరైతే ల్యాండ్ ఎక్విషన్ డబ్బులు తీసుకొని ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని ఇబ్బంది పెట్టకుండా ప్రజల సేవ కోసం ఈ యొక్క పనిని కంప్లీట్ చేయాలని సందర్భంగా అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు కూడా కోఆపరేట్ చేసి మనమందరం చేయి చేయి కలిపితేనే వర్క్ అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు వివేక్ సార్ గారు సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అప్పుడు దీనికోసం ముప్పై మూడు కోట్లు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఆ రైల్వే ఫ్లైఓవర్ మీద బ్రిడ్జి నిర్మించి కూడా దాదాపు పది సంవత్సరాలు కావస్తుంది. ఈ పది సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకోని కారణంగా ఈ సమస్య బర్నింగ్ టాపిక్గా రామకృష్ణాపూర్ పట్టణ ప్రజలకు చిరకాల వాంఛైన ఈ ఫ్లైఓవర్ పనులు పెండింగ్లో ఉండడం చాలా బాధనీయం. సో మన వివేక్ గారు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా రావడం చెన్నూరు ప్రజలకు ఆశాజ్యోతిగా, ముఖ్యంగా టాప్ ప్రియారిటీ మీద ఈ ఆర్ఓ పనులు పూర్తి చేయడానికి ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పారు, డెస్క్ టు డెస్క్ ప్రతి టేబుల్ మీద ఫైల్ ఎక్కడ పెండింగ్ ఉంది, ఏమేమి సమస్యలు ఉన్నాయి, అవన్నీ ఈ నాలుగైదు నెలల్లో పరిష్కరించి ఇక ఇప్పటి నుంచి ఒక్కరోజు కూడా పని ఆగకుండా కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. నాలుగు నెలల్లో పూర్తి చేసి దసరాకు రామకృష్ణాపూర్ పట్టణ ప్రజలకు మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిఈ గారు కానివ్వండి, కాంట్రాక్టర్ కాని కానివ్వండి, డే టు డే వర్క్ని ఇదే విధంగా కొనసాగించినట్టయితేనే ఇన్ని సంవత్సరాల నుంచి మేము పడుతున్న బాధలు, ఎంతోమంది ప్రజలు ఇక్కడ ప్రాణాలు అర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతిరోజు నిత్యం కష్టంతో మంచిర్యాలకి వెళ్ళే వెళ్ళడానికి దాదాపు ముప్పై వేల మంది ప్రజలు ఇక్కడ టూ వీలర్స్ మీద, ఫోర్ వీలర్స్ మీద వెళ్తూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఇది సామాజిక కోణంలో ఆలోచించి ఇటు కాంట్రాక్టర్స్ కానివ్వండి, ఇటు డిఈ కానివ్వండి, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రతి ప్రతి ఒక్కళ్ళం ఎవరైతే ల్యాండ్ ఎక్విషన్ డబ్బులు తీసుకొని ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని ఇబ్బంది పెట్టకుండా ప్రజల సేవ కోసం ఈ యొక్క పనిని కంప్లీట్ చేయాలని సందర్భంగా అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు కూడా కోఆపరేట్ చేసి మనమందరం చేయి చేయి కలిపితేనే వర్క్ అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టూ థౌజండ్ నైన్లో ఎంపీగా ఉన్నప్పుడు ఆర్కేపురంలో ఈ రైల్వేస్ ద్వారా ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించడం జరిగింది. ఇక్కడ ఒకటి, రామగుండంలో ఒక ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించడం జరిగింది. రామగుండం ఓవర్ బ్రిడ్జ్లో ఆర్ఓబి నుంచి ముప్పై కోట్లు ఖర్చు పెట్టి అక్కడ రోడ్డు ఫార్మేషన్ పూర్తిగా అయింది నా హయాంలోనే. పూర్తిగా అయిన తర్వాత ఆ బ్రిడ్జ్, ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చాలా యాక్టివ్గా ఇప్పుడు పనిచేస్తుంది. రామగుండం ప్రజలకు చాలా ఇబ్బందిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మంచిగా ఆ రోడ్డు వాడుకుంటున్నారు. ఇక్కడ ఆర్కేపీలో ఈ పది సంవత్సరాలు ఈ రాజకీయ నాయకులు ఏదైతే ఉన్నారో దీన్ని ఆర్ఓబి ఏదైతే మన స్టేట్ గవర్నమెంట్ ద్వారా కట్టియాలనో దాంట్లో కట్టియలేదు. చాలా చిన్న చిన్న ఇబ్బందులు, పెద్ద ఇబ్బందులు ఎక్కడ కూడా లేవు. కానీ ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేక ఈ ప్రాజెక్ట్ అంతా డిలే కావడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దీంట్లో ఏమున్నాయి నిజంగా సమస్యలు కనుక్కొని file to file, desk to desk follow up చేసి ఎక్కడైతే ల్యాండ్ కంపెన్సేషన్కి అమౌంట్ ఇవ్వాలో వాళ్ళ ల్యాండ్ లూజర్స్కి ల్యాండ్ కంపెన్సేషన్ మొన్ననే వారికి అందరికీ ఇప్పించడం జరిగింది. ఇప్పుడు అన్ని హర్డల్స్, ఇక్కడ ఇబ్బందులు ఏదైతే ఉన్నదో ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ని కట్టడానికి అన్నీ కూడా పూర్తిగా అయినాయి. ఇప్పుడే డిఈ గారు కూడా ఈ ఇన్స్పెక్షన్లో, కాంట్రాక్టర్స్, డిఈ వాళ్ళందరూ కూడా ఈ ఇన్స్పెక్షన్లో పాల్గొని త్వరలోనే నాలుగు నెలల్లో ఈ బ్రిడ్జ్ని పూర్తిగా చేస్తాం సార్. ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ని కంప్లీట్ చేసి రామకృష్ణపురం ప్రజలు, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చూస్తాను చాలామంది రోడ్ యాక్సిడెంట్స్లో ఇక్కడ చనిపోతున్నారు. చాలామంది ఈ రైల్వే గేట్ క్లోజర్ కోసము గంటల కొద్దిగా వెయిట్ చేసి మరి ప్రొడక్టివిటీ అన్ని అంతా కూడా తక్కువ కావడం జరిగింది. ఈ ఓవర్ బ్రిడ్జ్ రావడం వల్ల రామకృష్ణపురం ప్రజలు, క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా వారికి మంచిగా ఉపయోగపడుతుంది. నేను ఇదే కోరుతున్నాను, అందరినీ సహకరించండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ దాన్ని పక్కకు పెట్టి తొందరగా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న మన పట్టేదారులు, మన కాంట్రాక్టరు, డిఈ గారు అందరికీ కూడా ఇదే కోరుతున్నాను.